Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, సో మన కోళ్ళకైతే మన పెట్టలైతే పొదుగుడికి దగ్గరికి వచ్చిందనమాట. కొన్ని అయితే పిల్లల పేషెంట్ దగ్గరికి వచ్చింది, కొన్ని పొదుగుడికి అయితే దగ్గరికి వచ్చిందనమాట. సో అండ్ మన యువరాజు మన సేతు అయితే క్రాసింగ్ చేస్తున్నాడు అనమాట ప్రజెంట్. చూడండి, ఇదే మన బ్రీడర్ అనమాట. చూడండి బాగుందా? వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూడండి మన సేతు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మన సేతు బ్రీడర్ అనమాట. సో అది ప్రజెంట్ మన పొదుగుడికి దగ్గరికి వచ్చిన పెట్టలు అయితే ఇదిగోండి, ఈ అబ్రస్ పెట్ట ఒకటి, తర్వాత నల్లకట్లేదు అంటారు కదా, ఆ అబ్రస్ పెట్ట ఒకటి, తర్వాత ఇంకోటి పెట్ట చూపిస్తాను, లోపల ఒకటి ఉందనమాట. సో ఇవైతే అన్నీ మనకి పొదుగుడికి దగ్గరికి వస్తుంది. పిల్లలు కూడా చాలా తొందరగా పిల్లలు పేల్చే అవకాశాలు ఉన్నాయి. బట్ ఎన్ని పిల్లలు పేలుస్తాయనేది నాకైతే తెలియదు అనమాట. సో ఎక్కువ పిల్లలు రావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు పిల్లలు తక్కువ రావడం వల్ల మనకు బర్డెన్ ఎక్కువ అయిపోతుంది, ఖర్చులు ఎక్కువ, మనకు ఆదాయం తక్కువ అయిపోతుంది. సో పిల్లలు ఎక్కువ వస్తే మనం కొంచెం రూపాయి ఎక్కువ పెట్టినా కానీ మనకు డబ్బులు కూడా కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఒకసారి చూపిస్తాను ఒకసారి, ఓకేనా? <clears throat> Friends చూడండి అక్కడ. సో ఇదొక మనకు బ్లాక్ పెట్ట అనమాట, అంటే మన కాకి పెట్ట సరిగ్గా కనిపించదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ లైటింగ్ లేదు కాబట్టి. సో ఇక్కడ చూడండి, అదిగో ఇక్కడ మూడే మూడు గుడ్లు పొదుగుతుంది చూడండి. ఆ మూడు గుడ్లు కూడా పిల్లలు ఉన్నాయి. అదేంటి బ్రో పిల్లలు ఉన్నాయని అంటున్నావు కదా, నీకు పిల్లలు ఉన్నాయని ఎలా తెలుస్తుంది అన్నారు కదా. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు ఆల్రెడీ నేను చూపించే ఉంటాను. సో మనము గుడ్డు దగ్గర లోపల పిల్లలు ఎలా ఉందో కూడా మీకు సో ఆ వీడియోలో మీకు కనిపిస్తుంది. లేదు అనుకుంటే మీకు అంటే కొంచెం ఒక డౌట్ అనిపిస్తే నేను ఇంకొక వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఎన్ని గుడ్లు, 3 3 6 7 8 9 ఇక్కడ 10 గుడ్లు అయితే పొదుగుతుంది. 10 గుడ్లలోని 8 9 గుడ్లలో పిల్లలు ఉన్నాయి. ఒక రెండో ఒకటో దాంట్లో పిల్లలు అయితే లేవన్నమాట. సో కొంచెం వీడియో అయితే క్లమ్జీగా వస్తుంది, సో అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మన పెరు క్రాస్ పెట్టకైతే మనకి ఎన్ని ఉన్నాయి, మెట్టవాటం పెట్టకైతే మనకు 2 పిల్లలు ఉన్నాయన్నమాట. ఈ రెండే పిల్లలు బతుకున్నాయి. సో 3 పిల్లలకు ఒక పిల్ల అయితే చనిపోయింది అనమాట. సో ఇంకో పెట్టకైతే చూడండి, ఇది కూడా మన పెరు క్రాస్ పెట్టనే సేతు అనమాట. ఇప్పుడు మన సేతు బ్రీడ్ ఉంది కదా, పుంజు ఇది ఇద్దరు అన్నదమ్ములు అన్నట్టు, అంటే అన్న చెల్లెలు అన్నట్టు. సో ఇక్కడ మూడే మూడు ఉన్నాయి చూడండి. సో ఈ పుంజుల పెట్టాలని నాకు అయితే తెలీదు. చూడండి ఎలా తింటున్నాయి ఒకసారి చూద్దాం. కష్టపడి అయితే దీన్ని ఇది చేసుకుంటున్నాను, మన బ్రీడర్ అనమాట. ఇది చూడండి ఒకసారి. ఇది అయితే ఆల్రెడీ పెరిగి కొంచెం పెద్ద అయితే వచ్చినాయి అనమాట. మూడే మూడు పిల్లలు అంటే ఒక పిల్లకి చిన్న వైరస్ సోకింది. సో దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంది ఇప్పుడు, ఓకేనా. అయితే ప్రజెంట్ చూడండి, ఎంట్రోప్లెక్సిన్ బాటిల్ ఒకటి తీసుకున్నాను, తర్వాత లివర్ టానిక్ అయితే తీసుకున్నాను, తర్వాత ఇంకొక ఎంట్రోప్లెక్సిన్ ట్యాబ్లెట్స్ ఇక్కడ ఉంది, చూపిస్తాను ఒకసారి. ఓకే, ట్యాబ్లెట్ చూడండి ఒకసారి, చిన్న ట్యాబ్లెట్ వస్తుంది, ఇదిగో ఇదే అనమాట. ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.